అండి, లైఫ్లో ఫస్ట్ టైం తప్పు చేశానేమో అనిపిస్తుంది. నా హెయిర్ అటు సిల్కీ హెయిర్ కాదు, ఇటు కర్లీ హెయిర్ కూడా కాదు, మీడియంలో ఉంటుంది. జడ వేసుకోవడానికి కూడా అప్పుడప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఇంకా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేను సిల్కీ హెయిర్ లాగా చేయించుకోవాలి అని చెప్పేసి. నా లైఫ్ టైం కోరికనే చెప్పాలి.
ఇంట్లో
అసలు ఎవ్వరూ ఒప్పుకోలేదు, చేయించుకోవద్దనేసి అన్నారు. కానీ అందరినీ ఒప్పించుకొని మరీ వెళ్ళాను, బాగుంటుంది బాగుంటుంది అని చెప్పేసి ఫైవ్ అవర్స్ పాటు చేశారనమాట. చేస్తున్నప్పుడు బాగుంటుందేమో అనిపించింది, కానీ చేసిన తర్వాత ఎందుకు చేయించుకున్నాను రా బాబు అనిపించింది. ఇక్కడ ఒక అతన్ని చూసారా?
ఇది
ఇతన్ని చూస్తుంటే నాకు బిగ్ బాస్ లో ఒక పర్సన్ అయితే గుర్తొస్తున్నారు. మీకు ఏమైనా గుర్తొస్తే ఖచ్చితంగా కమెంట్ అయితే చేసి చెప్పండి. సేమ్ అలానే ఉన్నారనమాట. నాకు హెయిర్ కి ఇలా టెంపరీగా చేయించుకోవడం అప్పుడప్పుడు అలవాటే, కానీ ఈసారి అయితే పర్మనెంట్ గా చేయించేసుకున్నాను.
నేను
ఇప్పుడు విజయవాడ వచ్చినా సరే టెంపరీగా చేయించుకునేదాన్ని. ఈసారి ఏం పుట్టిందో ఏంటో పర్మనెంట్ గా చేయించేసుకున్నాను. డబ్బులు కూడా చాలా ఎక్కువగానే వేస్ట్ చేశాను. లాస్ట్ లో ఫైనల్ గా అసలు రిజల్ట్ ఎలా ఉందో మీరు చెప్పండి. దాని మీద నా హ్యాపీనెస్ అయితే ఆధారపడి ఉంటుంది. నాకైతే కొంచెం నచ్చింది, కొంచెం నచ్చలేదు. కానీ మా ఇంట్లో వాళ్ళేమో అస్సలు బాగాలేదు అంటున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.